కురవి మండలంలోని స్థానిక గ్రామ రైతు సాంబశివరావు సర్వే నెంబర్ మూడు వందల నలభై ఐదు, మూడు వందల నలభై ఆరు, మూడు వందల నలభై ఏడులో గల జామాయిలిన్ తోట ఎనిమిది ఎకరాల్లో విస్తీర్ణం చేసుకున్నారు. విద్యుత్ ట్రాన్స్కో అధికారులు చెట్లు తీగలకు అడ్డు వస్తున్నాయని ఇష్టం వచ్చినట్లుగా చెట్లు నరికారని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతు సాంబశివరావు మాట్లాడుతూ గతంలో కరెంటు తీగలకు అడ్డుగా ఉన్న చెట్లను నరికేవారని, కానీ ఇప్పుడు విద్యుత్ అధికారులు కరెంటు తీగల కింద చెట్లు లేకున్నా ధ్వంసం చేశారని వాపోయారు. తీగలకు అడ్డు లేనివి కూడా ఇష్టం వచ్చినట్లుగా ఎకరం పైన చెట్లు నరికి రెండు లక్షల పంట నష్టం వాటిల్లిందని బాధిత రైతు ఆరోపించారు. విద్యుత్ ట్రాన్స్కో అధికారులు వెంటనే స్పందించాలని వారు కోరారు. విద్యుత్ లైన్ కింద లేని చెట్లను కూడా నరికి పంట నష్టం చేసినందుకు రైతు నష్టపరిహారం చెల్లించాలని విద్యుత్ అధికారులను కోరారు.
ఇప్పుడు మొత్తం ఆ లెక్కన కొడితే రెండు ఎకరాలు ఉండదండి, ఎకరం పైనే ఉంటుంది.
తక్కువ.
దాని కింద ఒక ఆరు ఎకరం ముప్పావు పోయింది. ఉన్న తొమ్మిది ఎకరాలలో మూడు ఎకరాలు పోయింది దీని కిందనే, కరెంట్ లైన్ల కింద. ఈ రైతులు ఏం చేయాలో మరి కరెంట్ వాళ్ళు అసలు మనకు అర్థం కావట్లేదు. మళ్ళీ అంటాడు కానీ నేను గట్టిగా మాట్లాడితే సారీ అండి అంటాడు. కొట్టిన వాళ్ళు అన్నా కిందికి కూడా కొట్టలే, కిందికి కొడితే మళ్ళీ ఎగురు వస్తాయి.
కింది కూడా
ఇక వాళ్ళు ఏమైనా ఈడ ఈడ కొట్టేసి పోయి హాయిగా ఫ్యాన్ల కింద కూర్చోవాలని చూసారు.
అదే.
మళ్ళీ పైకి కొట్టినా మళ్ళీ ఇగుర్లు వస్తాయని చెప్తారు.
లైన్ల కింద అసలు ఆ లైన్ల కిందనే కొట్టే దిక్కు లేదు.
ఆహా. ఆ, ఆ.
ఆ లైన్ల కింద అయితే ఎవరు కొట్టే దిక్కు లేదు, కానీ పంటసేలు అయితే కొట్టిపోతారు.
సార్.
ఏం చేద్దాం చెప్పు దీన్ని.
Right sir.
మాది మహబూబాబాద్ జిల్లా కొరి మండలం కొరి గ్రామంలో మాకు సర్వే నెంబర్ మూడు వందల నలభై ఐదు, మూడు వందల యాభై ఆరు, మూడు వందల నలభై ఏడులో దాదాపు ఎనిమిది ఎకరాల భూమిలో మేము జామాయిలు వేసుకున్నాము. జామాయిలు మా కుటుంబ నిమిత్తం జామాయిలు వేసుకున్నాము. అట్టి జామాయిలు వేసి మూడు సంవత్సరాలు అయినది. మూడు సంవత్సరాలు అయిన తర్వాత నిన్న నిన్న డేట్ ఎంత, డేటు పది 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 పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు కరెంట్ లైన్ల కింద జామాయిలు చెట్లు ఉన్నాయని దాదాపు ఒక ఎకరం చెట్లు జామాయిల చెట్లు మొత్తం మాకు తెలియకుండానే నరికేసి వెళ్ళిపోయినారు. అట్టి జామాయిలు నష్టపరిహారం దాదాపు రెండు లక్షల పైన విలువ చేస్తుంది ఆ ఎకరం జామాయిలు విలువ. ఇప్పుడు దాదాపు టన్ను ఎకరం టన్ను ఏడు వేల నుంచి ఎనిమిది వేలు పోతుంది జామాయిలు. ఎకరంలో మాకు ముప్పై నుంచి నలభై టన్నుల జామాయిలు వెళ్తుంది. అలాంటిది మాకు తెలియపరచకుండా మాకు నష్టపరిహారం చేసి ఒక దాదాపు ఒక ఎకరం చేలో మొత్తం కొట్టేసిర్రు. అది పోను నాకు మా మా పని వాళ్ళు చెప్తే కోప్పడితే కొంత ఆపి వెళ్ళిపోయారు. ఇంకా కొట్టాలంటారు, ఇంకా ఎకరం దాకా కొడతారట. దాదాపు రెండు ఎకరాలు చేను కొట్టేస్తారు. ఇట్లా మా జామాయిల్లో మూడు లైన్లు ఉన్నాయి. ఈ మూడు లైన్ల కింద దాదాపు మూడు ఎకరాలు పోతే మరి ఉన్న ఎనిమిది ఎకరాలలో మూడు ఎకరాలు పోతే కడవ మూడు ఎకరాలే నాలుగు ఎకరాలే రైతు చేసుకోవాలన్నా. మరి నష్టపరిహారం ఎవరు కట్టిస్తారు? ఎలక్ట్రిసిటీ వాళ్ళతోటి నష్టపరిహారం కట్టించి ఎందుకంటే వస్తుంది వాళ్ళకి
పేరు వెంకన్న. మా సార్ చెప్పిన కాడికి ఎక్కువ నరికిర్రు చెట్లు, నష్టం అయింది బాగా.
అది వద్దులేండి, మనం ఇస్తే చాలు వాందేందుకు.
మాట్లాడు.
జనాలు బాగా నష్టం వచ్చింది. నేను జీతం ఉన్నా ఆపమంటే ఆపకుండా నరికిర్రు.
అంతే.
ఇంకా జనాలు మొత్తం నరకాలని అంటారు లైన్ల కింద. ఇంకా మూడు సార్లు నరకాలని అంటారు. ఇప్పటికే చాలా నరికిర్రు. ఇంకా నష్టపరిహారం ఇవ్వాలని.